మేకప్ చేయడానికి ఫంక్షన్కి వెళ్తే బంగారం అపహరించామని స్టేషన్కి పిలిచి కొట్టారని మానస అనే మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. ఈ నెల ఇరవై ఆరవ తేదీన బాపట్లలోని పటేల్ నగర్లో ఓనీల ఫంక్షన్ జరిగింది. బ్యూటీషియన్లుగా తాను తన స్నేహితురాలు ఫంక్షన్కి వెళ్లారు. అయితే బంగారం కనిపించకపోవడంతో మానస ఆమె ఫ్రెండ్ దొంగిలించారని నిర్వాహకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమను పోలీస్ స్టేషన్కి పిలిచి విచారించారని, తాము తీయలేదని చెప్పినా వినకుండా C I Rambabu, S I lady constables పలుమార్లు స్టేషన్కి పిలిచి కొట్టారని తెలిపింది. ఈ విషయంపై మహిళా కమిషన్కి ఫిర్యాదు చేశామని, తమకు న్యాయం చేయాలని మానస వేడుకుంది.
They blindfolded her and took her to the C C S. And then అక్కడ she overheard an argument between uh, the police who took her and the police over there saying, "Why did you bring her here without informing us earlier? ఇక్కడ క్యాంప్స్ అన్ని ఉంటాయి, you shouldn't do that" అంటే they said, "We've informed the D C P who brought her." They said, "Take her down." So again at around eight p m she was again uh, got out back to the station and she was released.
వెళ్ళినాము. వెళ్ళినాక ఆహ్, ఆహ్, మేము వెళ్ళాము, చేస్తున్నారు మేడం. చేసేసుకున్నాక మేము ఫోటోస్ తీసుకొని తర్వాత మేడం నేను ఇంకా సెలూన్‌కి వెళ్తాను, ఫ్రెండ్ ఉంటారు మేడం అని చెప్పేసి చెప్పాను మేడం. ఇద్దరు వెళ్ళినప్పుడు కంపల్సరీ మేము అలానే చెప్తాం మేడం. సెలూన్‌కి వెళ్తారు ఒక అమ్మాయి.
నాకు కొంచెం హెల్ప్ చేయండి. అండ్ మేము నాకు నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మాకు హస్ నాకు హస్బెండ్ లేరు అండ్ మా మావయ్య గారు కూడా లేరు. మేమిద్దరం లేడీసే ఉంటాము. మాకు చాలా భయంగా ఉంటుంది. గవర్నమెంట్ తరపున మాకు హెల్ప్ చేయండి కొంచెం. హెల్ప్ అంటే రక్షణ కల్పించండి. బయటికి వెళ్ళాలన్నా కూడా భయమేస్తుంది నాకు. నేను ట్వంటీ సిక్స్త్న మార్నింగ్ ఎయిట్కి మేకప్కి వెళ్ళాము. ఇక్కడ పటేల్ నగర్ ఫోర్త్ లైన్ నంబూరి సుబ్బయ్య చౌదరి గారి ఇంట్లో వాళ్ళ రిలేటివ్ ఎవరో వచ్చి మాట్లాడారు, సెలూన్కి వచ్చి మాట్లాడారు. సరే అని చెప్పేసి మేము వెళ్ళాము. వాళ్ళు ఫస్ట్ పేమెంట్ చేయలేదు, అందుకని నేను సెలూన్లో ఫుల్గా రాయలేదండి. పేరైతే మెన్షన్ చేశాను. తర్వాత మేము వెళ్ళాము. వెళ్ళినాక నేను మా ఫ్రెండ్ ఇద్దరం వెళ్ళాము. వెళ్ళి ఫస్ట్ టైం రెడీ చేసేసాము. మేము వెళ్ళకముందు అక్కడ గోల్డ్ పెట్టాను అని చెప్పేసి ఫస్ట్ చెప్పారు. తర్వాత మేము సర్వీస్ మొత్తం అయిపోయింది, ఫస్ట్ టైం రెడీ చేసేసాము. వాళ్ళు ఇంకా మండపానికి వెళ్ళటానికి చాలా టైం పట్టిద్ది అని చెప్పేసి, సరే మేడం నేను ఇంటికి వెళ్తాను, తను ఉంటుంది అని చెప్పేసి ఆ మాట చెప్పేసి చెప్తే వాళ్ళు అన్నారు సరే టిఫిన్ చేసేసి వెళ్ళండి అని చెప్పేసి అన్నారు. సరే అని మేము కిందకి వెళ్ళి టిఫిన్ చేసాం. ట్వంటీ మినిట్స్ అక్కడే ఉన్నాం మేము. టిఫిన్ చేసినాక వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి ఇలా పిలుస్తున్నారు మిమ్మల్ని అంటే జస్ట్ టచ్అప్ కోసమేమో అనుకొని మా ఫ్రెండ్ పైకి వెళ్ళింది. నేను ఇంటికి వెళ్తానని చెప్పాను కదా అని చెప్పేసి నేను స్టార్ట్ అయ్యి వచ్చాను. వచ్చినాక డిక్కీ ఓపెన్ చేసి చూస్తే ఫోన్ వస్తుంది. ఇంకా అమ్మాయి ఇలా గోల్డ్ పోయిందన్నారు, నువ్వు వచ్చేసేయి అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి నేను వెంటనే వెనక్కి వెళ్ళిపోయాను. వెనక్కి వెళ్ళినాక వాళ్ళు మమ్మల్ని చెక్ చేసుకున్నారు. ఇంకా తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు వచ్చి మొత్తం చెక్ చేశారు. మమ్మల్ని స్టేషన్కి తీసుకెళ్ళి ఆ రోజు నైట్ దాకా ఉంచి బాగా కొట్టారు. కొట్టినాక నెక్స్ట్ ఆ నైట్ వన్ స్టాప్ సెంటర్లో ఉంచారు. నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకొచ్చి మళ్ళీ మా ఫ్రెండ్ని మధ్యాహ్నం వదిలిపెట్టేశారు. తర్వాత ఆ నైట్ నన్ను జామీన్ మీద పంపించారు. ఇలా తర్వాత నుంచి డైలీ రమ్మంటున్నారు, మార్నింగ్ టు నైట్ దాకా ఉంచుతున్నారు, పంపిస్తున్నారు. మళ్ళీ మొన్న సెవెంత్న ఆ రోజు మార్నింగ్ టెన్కి రమ్మన్నారు, వెళ్ళాము. టూ దాకా ఉంచారు, లంచ్ చేసి రమ్మన్నారు, త్రీకి వచ్చాము. మళ్ళీ సిక్స్కి ఎక్కడికో తీసుకెళ్ళారు బయటికి, కాళ్ళకు గంతలు కట్టి. తర్వాత మళ్ళీ తీసుకుని వచ్చి స్టేషన్లోనే బాగా కొట్టారు. జెంట్ కానిస్టేబుల్ కూడా కొట్టారు, ఎస్ఐ ఎస్ఐ గారు కూడా కొట్టారు. ఆ దాని మీద నేనైతే ఏది ఒప్పుకోలేదండి. ఆ భయంతోనే నేను ఏదైనా చెప్పుండొచ్చు, అంతేగాని మేమైతే అక్కడ అసలు ఏమీ చూడలేదు. అక్కడ గోల్డ్ పెట్టాను అన్నారేలే కానీ మేమైతే చూడలేదు. వాళ్ళు ఇచ్చిన గోల్డ్ క్లయింట్స్కి పెట్టేశాము, అంతవరకే మాకు తెలిసింది. ఆ రోజు అక్కడ సంతకాలు పెట్టించుకున్నారు మా చేత. మేమైతే చదివే స్టేజ్లో కూడా లేను, బాగా కొట్టారు, అందుకని నేను చదవకుండా సంతకం పెట్టేశాను. నేను వాళ్ళు కొట్టిన దెబ్బలకి నిన్న జీజీహెచ్లో జాయిన్ అయ్యాను. అక్కడ మేడం రాయపాటి శైలజ గారికి కంప్లైంట్ చేశానండి, ఉమెన్ కమిషన్ మేడంకి. ఆ మేడం వచ్చి ఎస్పీ గారితో మాట్లాడటం జరిగింది. నాకు హెల్ప్ చేస్తానని చెప్పేసి చెప్పారు.